Hi J S friends and parents, welcome back to my channel. Indian Institute of Space Science and Technology round one round one allotment అయితే వచ్చేసింది. రౌండ్ వన్కి సంబంధించిన డీటెయిల్స్ ఎవరైతే ఉంటే మరి కామెంట్లో పెట్టండి. మీరు ఎంతవరకు వచ్చింది, మరి సీట్ వచ్చిందా లేదా అనేది ఒకసారి కామెంట్లో పెట్టండి. ఈరోజు రౌండ్ వన్కి సంబంధించిన అలాట్మెంట్ అయితే వచ్చేసింది. రేపు ఎల్లుండి ఎల్లుండి లోపు ఈ రౌండ్ వన్ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలమ్మా. అది రౌండ్ వన్ అలాట్మెంట్ యాక్సెప్ట్ చే మరి స్టూడెంట్స్ కొంతమంది అయితే మనకి పంపారు. ఇది రౌండ్ వన్లో వీళ్ళకి ఒక స్టూడెంట్కి అయితే మరి ఇది రాలేదు, వీళ్ళకి వెయిటింగ్ లిస్ట్ వచ్చింది. మనకి ట్రైన్ రిజర్వేషన్ వెయిటింగ్ లిస్ట్ లాగా వచ్చేసింది. వన్ ఫిఫ్టీ సెవెన్ ర్యాంక్ వచ్చింది వీళ్ళకి. Waiting list computer science engineering అని, data science, avionics avionics apply చేశారు, ఏరోస్పేస్. వీటి కూడా మీరు ఇవి కూడా వదులుకోవద్దు ఎవరైనా వస్తే మరి, ఎందుకంటే రేపటిలోపు మనకు తెలిసిద్ది, రేపటిలోపు మనకి తెలిసే అవకాశం ఉంది. ఎల్లుండి లోపు మరి రౌండ్ టూ స్టార్ట్ అయ్యిద్ది. దీనికి సంబంధించిన అప్డేటు క్యాలెండర్ కూడా ఉంది. మరి రౌండ్ వన్ క్యాలెండర్ డీటెయిల్స్ అయితే ఇది. రౌండ్ వన్ సీట్ అలాట్మెంట్లో మీకు సంబంధించిన మరి రౌండ్ వన్ ఎప్పుడు acceptance of acceptance of round one by paying seat acceptance fee. మరి పదిహేనో తారీఖు సండే పదిహేనో తారీఖు పదకొండు గంటల లోపు అయితే మీరు రౌండ్ వన్ పెట్టుకోవాలి. అదేవిధంగా రౌండ్ టూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే పదిహేను పదిహేడో తారీఖు మనకి పదిహేను మూడు గంటలకు వస్తుందమ్మా రౌండ్ టూ. రౌండ్ టూ పదిహేను పదిహేనో తారీఖు మూడు గంటలకు వస్తుంది. రౌండ్ త్రీ పదిహేడో తారీఖు మూడు గంటలు వస్తుంది. అదేవిధంగా రౌండ్ ఫోరు పంతొమ్మిదో తారీఖు మూడు గంటలు, రౌండ్ ఫైవ్ ఇరవై ఒకటో తారీఖు మూడు గంటలు, ఇంకా తర్వాత రౌండ్ సిక్స్ ఇరవై మూడో తారీఖు మూడు గంటలు వస్తుంది. అన్ని మూడు గంటలకి. రౌండ్ సెవెన్ ఇరవై ఐదో తారీఖు మూడు గంటలు, రౌండ్ ఎయిట్ ఇరవై ఏడో తారీఖు ఐదు గంటలు మూడు గంటలు, రౌండ్ నైన్ ఇరవై తొమ్మిదో తారీఖు మూడు గంటలు, జూలై ఫస్ట్కి మూడు గంటలు రౌండ్. మొత్తము టెన్ రౌండ్స్ ఉన్నాయి, మొత్తం టెన్ రౌండ్స్ ఉన్నాయి. Last date for candidates round six respond to queries ఏమైనా ఉంటే రెస్పాండ్ అవ్వాలి. ఇదమ్మా రేపు మీకు జోసాకు సంబంధించింది రేపు పద్నాలుగో తారీఖు పది గంటల లోపు అయితే మీకు వస్తుంది. దాని తర్వాత తర్వాత ఈ రౌండ్ వన్లో యాక్సెప్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే సపోజ్ ఒక స్టూడెంట్కి జోసాలో మంచి సీట్ వచ్చింది అనుకో, ఇక్కడ రిజెక్ట్ చేస్తాడు. సీట్ రాలేదానికి ఇక్కడ యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తాడు. అది ఈ రౌండ్ వన్లు అనేవి జోసా రౌండ్ల మీద ఆధారపడి ఉన్నాయి, జోసా రౌండ్స్ మీద ఆధారపడి ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Round one seat allotment seat allocation round one అయితే వచ్చేసింది ఐఐఎస్టీకి సంబంధించింది. All the best and thank you, bye.